మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
తర్వాత ఆహార నియమాల్లో భాగంగా ఒకప్పుడేమో ఏకభుక్తం అనేవాళ్ళు, ఉపవాసం అంటుండేవాళ్ళు. ఇప్పుడేమో ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటున్నారు. ఏమైనా డిఫరెన్స్ ఉందా దీంతో? మీకు ప్రాక్టీస్ ఉందా వీటిల్లో?
డిఫరెన్స్ అని కాదు కానీ రెండు రెండు వేరే సబ్జెక్ట్స్. ఒకటి ఏకభుక్తం అనేది ఎందుకనంటే అది ఆనాటి జీవన శైలి. అప్పుడు ఇన్ని వ్యాపారాలు లేవు, ఇన్ని వస్తువులు, ఇంత కన్జ్యూమరిజం లేదు, ఇన్ని వ్యవహారాలు డీల్ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు వ్యవసాయదారులు. బేసిక్గా వ్యవసాయం ఎందుకు చేస్తారు? ఆహారం కోసం. అంటే ఒక జీవి మనుగడ సాగించాలంటే వ్యాపారం కాదు కావాల్సింది, ఆహారం కావాలి, అంతే కదా. ఆహారం ఎట్లొస్తుంది అంటే వ్యవసాయం చేస్తూ వస్తుంది. నేను వ్యవసాయం చేయడం అనేది ఆ కష్టం చేయడానికి ఇష్టపడక నేను ఉద్యోగం చేసుకుంటాను, కొత్త ఉద్యోగాలు క్రియేట్ చేసుకున్నాం. ఎందుకు చేస్తున్నారు ఉద్యోగం? జీతం వస్తుంది. జీతం ఎందుకు? ఆహారం కొనుక్కోవడానికి. ఆ పని మన వాళ్ళు ప్రాచీనులు ఆహారమే, వ్యవసాయమే. ప్రతి ఒక్కరూ, ఈవెన్ ఆధ్యాత్మికంగా ఉన్నటువంటి బ్రాహ్మలు కూడా ఒక ఎకరా పొలము ఏదో నారుమడి ఉండేది, కావాలి కావలసినటువంటి ఇంటికి కావాల్సిన ధాన్యం పండించుకునేవాళ్ళు.
మినిమం.
పెసలు, జొన్నలు, మినువులు అన్నీ పండించుకునేవాళ్ళు. అది ఆహారం చేసుకొని దేవ ప్రార్థనతో కాలం గడిపేవాళ్ళు. వాళ్ళకి ఏకభుక్తం సరిపోతుంది. శారీరక శ్రమ కేవలం ఆ మూడు ఆరు నెలల ఆరు రోజులు ఆరు నెలల పంట. ఇప్పుడు కానీ రెండు నెలల పంటలు వచ్చినాయి కానీ ఆరు నెలలు వ్యవసాయం, మిగతా ఆరు నెలలు ఖాళీ.
<laughs>
వర్షాకాలం బయటికి వెళ్ళేవాళ్ళు కాదు, ధ్యానం చేసుకునేవాళ్ళు. ఆ ఆరు నెలల శ్రమకి అప్పుడు బహుశా ఉదయం సద్దన్నం లాంటివి తినేవాళ్ళు, మధ్యాహ్నం ఏదో భోంచేసేవాడు, రాత్రికి అక్కర్లేదు. కానీ ఇవాళ అది కాదు. ఒత్తిడి వల్ల కూడా మీకు ఆహారం చాలా అవసరం అవుతుంది. చాలా ఎనర్జీ డిసిపేట్ అయిపోతుంది. ఉదయం నిద్ర లేచిన తర్వాత నుంచి మీ సమస్యలు ప్రారంభమవుతాయి. పాలవాడు ఇంకా రాలేదు, పేపర్ ఇంకా తెచ్చేయలేదు, పేపర్ చదవాల్సి కూడా ఒక వ్యసనం అయిపోయింది. పాలవాడు ఇచ్చిన కాఫీ తాకపోతే వ్యసనం అయిపోయింది. పనివాళ్ళతో ఏదో సమస్యలు ఉన్నవాళ్ళకి, ఆ ఉన్నవాళ్ళకి పనివాళ్ళు ఉంటారు, సమస్యలు వస్తాయి. ఇవి కాక ఆయన వ్యాపారాలు, సందర్శకులు, తను చేసిన సోషల్ ఆబ్లిగేషన్స్, ఇన్ని ఒత్తిడిలో మీ ఆహారం సరిపోదు. ఎంత క్యాలరీస్ ఖర్చు అవుతున్నాయో మీరు ఒక విషయం గురించి ఆలోచన చేశారంటే కొన్ని క్యాలరీస్ ఖర్చు అవుతాయి. మరి శరీరానికి పోషణ కావాలి కదా.
ఆలోచించినా క్యాలరీస్ బర్న్ అవుతాయా?
అయ్యో విపరీతంగా అవుతాయి. మదన పడ్డారంటే ఇంకా ఎక్కువ అవుతాయి, బెంగ పడ్డారంటే ఇంకా ఎక్కువ అవుతాయి, దిగులు పడ్డారంటే నాశనం అయిపోతుంది.
అంటే అంటే ఫిజికల్గా మూమెంట్సే కాకుండా మనసును కష్టపెట్టే కొద్దీ కూడా క్యాలరీస్ బర్న్ అవుతుంటాయి.
అదే కాదు, రివర్స్లో కూడా మాట్లాడుకుందాం. మీరు ఆనందపడే కొద్దీ, ఆహ్లాదం పెంచుకునే కొద్దీ మీకు ఎక్కడైనా తుష్టి, పుష్టి, సంతృప్తి, మొహంలో తేజస్సు, వర్చస్సు వస్తాయి. దానికి ఆపోజిట్ సమస్యలు, యాంగ్జైటీసు, ఆందోళనలు, నిర్వేదాలు, నిరాశలు, నిస్పృహలు కుంచేస్తాయి. ఇవి కుంచుతాయి, అవి పెంచుతాయి.
అంటే గుడ్ కొ
శరీరంలో ఉన్న గొప్పతనం ఏంటంటే భగవంతుడు ఎలా చేశాడంటే కేవలం ఫిజికల్గానే కాదు, మీ ఆలోచన సరళిని బట్టి కూడా మీ ఆరోగ్యం నిర్ణయం
వెరీ గుడ్. ఇప్పుడు good cholesterol, bad cholesterol, good bacteria, bad bacteria లాగా గుడ్ థింకింగ్, బ్యాడ్ థింకింగ్ ఇవి మైండ్ మీద, తద్వారా హెల్త్ మీద ప్రభావం చేస్తాయి.
చాలా ప్రభావం ఉంటుంది. మనిషి తేజస్సులో కూడా తేడా వస్తుంది.
తేజస్ కూడా ఫేస్లో.
చూడండి, కొంతమంది ఈ వ్యాపారాలు వ్యవహారాలు లేని వాళ్ళు ఒక ఒక రకమైనటువంటి నిబద్ధత జీవితంతో జీవించే దూరంగా ఉండేవాడు. ఎప్పుడన్నా మీరు నైమిషారణ్యం వెళ్ళారా? చాలామంది అటు పోయి తపస్సు చేసుకుంటారు. ఇప్పుడు కూడా వాళ్ళు ఏమీ లేదు బయట ప్రపంచం, ఆ చెట్ల మధ్య కూర్చొని ధ్యానం చేసుకుంటూ ఉంటారు.
అవును,
ఎంత ప్రశాంతంగా ఉంటారు, ఎంత గొప్పగా ఉంటారు. ఎక్కడి నుంచి వచ్చింది వాళ్ళకి అందం?
హ్యాపీగా ఉంటారు.
వాళ్ళు బ్యూటీ క్లినిక్కి వెళ్ళారా మొహంతో పాలిష్ చేయించుకోవడానికి? లేదే. ఆ తేజస్ ఎక్కడి నుంచి వచ్చింది?
మన లోపలే ఉంది ఇదంతా, మనం తెలుసుకోవట్లేదు.
The great laboratory created by God, great designer.
So మీరు చెప్పిన సారాంశం ఏంటంటే ఆనందం.
ఆనందం. ఇక్కడ కూడా ఒకటి చెప్పుకోవాలి, దేహానికి వ్యాయామం కావాలండి, దాన్ని కరెక్ట్ ఫామ్లో పెట్టుకోవడానికి. బుద్ధికి మేధస్సు కావాలి. మేధస్సు లేనటువంటి బుద్ధి వక్రిస్తుంది.
అవును.
మేధస్సు ఎక్కడి నుంచి వస్తుంది? అధ్యవసాయం, చదవాలి, మనకున్న వాగ్మయం చదవాలి, మనకున్న వాటిని సమీక్షించుకోవాలి. హృదయానికి ఆహ్లాదం కావాలి. ఎక్కడి నుంచి వస్తుంది? సంగీత సాహిత్యాలు. మనకు ఓవరాల్గా ఆనందం కావాలి, పరమానందం, బ్రహ్మానందం అంటాం. అది ఎక్కడి నుంచి వస్తుంది? సేవ చేస్తూ వస్తుంది. ఇదేం చేసినా రాదు. ఆహ్లాదం వేరు, ఆనందం వేరు. ఆహ్లాదం అనేది అప్పుడు టెంపరీగా కలిగేటువంటి ఒక గొప్ప ఉత్తేజం. మంచి పాట విన్నారు, ఓ మంచి కవిత్వం చదివారు, మంచి పద్యం విన్నారు, అది ఆహ్లాదం, టెంపరీ, మంచిదే, అది కూడా అవసరం. ఆనందం, ముఖ్యంగా బ్రహ్మానందం. ఒక మనిషి ఒక ఆనంద స్థితిలో ఉన్నాడు అంటే ఎక్కడి నుంచి వస్తుందంటే కేవలం సేవ చేస్తేనే వస్తుంది నిర్ణయించాడు భగవంతుడు.
తృప్తి ప్లేస్ కూడా ఉంది కదా.
తృప్తి కూడా, తృప్తి కూడా ఎక్కడి నుంచి వస్తుంది? తృప్తి నేను ఇవ్వగలిగానంటే, తీసుకుంటే తృప్తి రాదు.
అసంతృప్తే.
అపరాధ అపరాధ భావం.
అవును
నేను ఆయన చేయి దాసాల్సి వచ్చింది, నేను నా చేయి కింద ఉంది, ఆయన చేయి పైన ఉంది అన్నటువంటి భావంతో వాళ్ళకి తగినంత తృప్తి రాదు. ఇచ్చిన వాడికి చాలా తృప్తి వస్తుంది, మనస్ఫూర్తిగా ఇచ్చిన వాడికి, ఏడుస్తూ ఇచ్చిన వాడికి కాదు.
అవును అవును మనసు అది వేరే.
అందుకే చెప్పారు, దానం చేసేటప్పుడు వినయంతో ఉండు, విసిరీయడం కాదు. నీ ఇవ్వగలిగే అవకాశం నాకు దేవుడా నువ్వు ఇచ్చావు, అతను పుచ్చుకుంటున్నాడు, మహానుభావుడు నాకు ఈ తృప్తిని మిగిల్చాడు అని చెప్పి దండం పెట్టివు.
ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ గురించి చెప్పండి సార్.
లివర్ అనేది నిత్యం పనిచేస్తూనే ఉంటుంది. మనం మేలుకో ఉంటే అది పనిచేస్తుంది, నిద్రపోయినప్పుడు అది కూడా రెస్ట్ తీసుకుంటుంది. మనం ఎడాపెడా ఎప్పుడు పడితే అప్పుడు తింటూ ఉంటే దానికి ఎప్పుడు పనే, అలసిపోతుంది. అది కూడా అవయవమే కదా. ఓవర్ డూయింగ్. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ పద్దెనిమిది గంటలు దానికి రెస్ట్ ఇస్తే ఈ లోపల దాంట్లో బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్ని విసర్జించి విశ్రాంతి తీసుకొని మళ్ళీ పరిపుష్టం అవుతుంది. లివర్కున్న గొప్ప గుణం, త్రీ ఫోర్త్ లివర్ చెడిపోయినా, తాగుబోతులు చెడిపోద్ది, వన్ ఫోర్త్ మిగిలిన అదన్నా ఆరోగ్యంగా ఉంటే తిరిగి దాన్ని తాను పునర్నిర్మించుకుంటుంది.
ఉమ్. ఉమ్. బా.
దానికి ఆ గుణం ఉంది.
ఉమ్.
కొన్ని బలులకి తోక తెగిపోతే మళ్ళీ వస్తుందంటారే, మనిషిలో లివర్కి ఆ గుణం ఉంది.
ఆ.
బయట ప్రపంచం తెలుసుకుంటాం కానీ మనం లోపల మనం చూసుకోం కదా.
<laughs>
కేవలం ఏకభుక్తం మంచిది అన్నారు.
ఉమ్.
రెస్ట్ ఇచ్చినట్టు కదా మిగతా టైం అంతా.
ఉమ్.
అంటే శ్రమ లేనప్పుడు, శ్రమ ఎక్కువ ఉంది కాబట్టి ఇప్పుడు కనీసంలో కనీసం పద్దెనిమిది గంటల దానికి రెస్ట్ ఇవ్వండిరా బాబు, పదహారు గంటలు ఇవ్వండి, పన్నెండు గంటలు ఇవ్వండి పోనీ అని కన్సెషన్ ఇస్తూ వచ్చారు. అది మంచిది, అది ఇంటర్మీడియట్ ఫాస్టింగ్.
తెలుసుకునే గురించి నువ్వు తెలుసుకోని. రమణ మహర్షి అదే చెప్పారు, ఆదిశంకరాచార్య అదే చెప్పారు, నో your self అన్నారు. ఇప్పుడు ఈ జగ్గి వాసుదేవం ఇన్నర్ ఇంజనీరింగ్ అంటున్నారు. ఇవన్నీ దీని కింద వస్తాయంటారా?
ఎన్ని చెప్పినా మూలం అదేనండి, మనల్ని మనం తెలుసుకోవడమే తత్వజ్ఞత.
ఉమ్.
మనిషి తత్వమే తత్వం. మరి ఒక మనిషికే తత్వం అనేటువంటి ఆలోచన పెట్టాడు, ఇంకే జీవికి లేదు.
ఉమ్.
మనిషి తత్వమే మానవత్వం.
ఉమ్.
దాంట్లో దైవీ గుణాలన్నీ ఉన్నాయి.
ఉమ్.
క్రియాశీలత్వం, దయాగుణం, క్షమ, సహనం, ఓర్పు, జీవకారుణ్య దృక్పథం, దానగుణం, ఇవన్నీ మానవత్వంలో ఉన్నాయి.
ఉమ్. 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 ఉమ్.
ఆ మానవత్వం అనే తత్వం ఒక మనిషికి పెట్టాడు దేవుడు.
వీటిని మీరు అనుభవిస్తున్నారా?
ఆ మార్గంలో ఉన్నాను. బహుశా ఈ జన్మలో సాధించగలను, లేకపోతే ఇంకో వంద జన్మలు ఎత్తాలో నాకు తెలియదు. నేను ఈ జన్మల నుంచి నేను సాధన చేస్తున్నాను కూడా తెలియదు. బట్ నేను ప్రయాణికుడిని.
అంటే ఒక మంచి బస్సు ఎక్కినట్టుగా, ఒక ఒక మంచి స్కూల్లో చేరినట్టుగా.
ముఖ్యంగానండి లక్ష్యం మీద దృష్టి కన్నా నీవు చేసే ప్రయాణం మీద దృష్టి పెడితే జాగ్రత్తగా ఉంటావు, పడిపోవు. నేను మద్రాసు వెళ్ళాలి, మద్రాసు మద్రాసు మద్రాసుని గుర్తుపెట్టుకుంటే దారిలో ఎట్టంటే అటు పోతాను. నేను నేను చేస్తున్న ప్రయాణాన్ని ఎంజాయ్ చేస్తూ, నేను సక్రమ మార్గంలో ఉన్నానని భరోసా ఇచ్చుకుంటూ, నేను తప్పులు చేయలేదు, ఉచ్చనీచాల మీద కాలు పెట్టలేదు, జాగ్రత్తగా నడిచాను, నా మార్గం బాగుంది అన్న తృప్తిగా మిగిలితే లక్ష్యం ఎప్పటికైనా చేస్తాం.
మనిషి యొక్క ఆరోగ్యాన్ని, మనసుని ప్రభావితం చేస్తూ సమాజం యొక్క శాంతిని కానీ అశాంతిని కానీ మంచి చెడులన్నీ కలిసిన విషయాల్లో డబ్బు పాత్ర కూడా ఉంది కదా సార్.
చాలా ఉంటుంది, చాలా ఉంటుంది. అది తగినంత లేకపోతే బాధ, తగిన దానికన్నా మించి ఉంటే మరింత బాధ, క్షోభ. క్లబ్ నైంటీ నైన్ ఒక కథ ఉందండి. అది మన యాక్చువల్గా మన కథనే వాళ్ళు ఇంగ్లీష్లో మార్చుకోరు, మన మన కథే చెప్పుకుందాం. డబ్బు అనేది చాలా విచిత్రమైంది, చాలా అవసరం. అది ఒక స్థితిలో అది లేకపోతే మనిషి కాంప్రమైజ్ అయిపోతాడు కొన్ని వాల్యూస్లో. మీకు మహాభారతంలో ద్రోణుడు వివాహం చేసుకున్నాడు విద్యానంతరం. విద్య గడించే సమయంలో ఆయన సహాధ్యాయి ద్రో ఆయన ద్రుపదుడు చాలా క్లోజ్గా ఫ్రెండ్స్గా ఉండేవాళ్ళు. అంత క్లోజ్గా ఉన్నప్పుడు ఆయన ఒక మాట కూడా ఇచ్చిపోయాడు. విద్య అయిపోయిన తర్వాత స్నాతకోత్సవం అయిపోయాక ఆయన రాజ్యానికి వెళ్తూ, నేను రాజుని పలానా దగ్గర, అప్పుడు దాకా చెప్పరు ఎవరికెవరు.
నువ్వు నా రాజ్యానికి వచ్చి నీకు ఏ సహాయం కావాలని అడుగు, మన ఇద్దరం కలిసి చదువుకున్నాం కదా అని చెప్పి చెప్పిపోతాడు ద్రుపదుడు. ఈయన ఆ తర్వాత వివాహం చేసుకున్నాడు ద్రోణుడు. బిడ్డ పుడితే పాలు లేవు తల్లికి.
అవును.
వెళ్ళి అడుగుతాడు, నాకు ఒక ఆవుని ఇవ్వు అని. ఒక్క ఆవుని. ఎవడరా నువ్వు, నీతో నేను చదువుకున్నానా, బుద్ధి లేదా, నువ్వు పేద బ్రాహ్మడు అని చెప్పి తూష్ణీభావంగా మాట్లాడతాడు. అంటే ఆయనకు ఆ రోజు అది లేవు కాబట్టే కదా అంత అవమానపడ్డాడు.
అవును, అలేమి.
అంత విద్య ఉండనటువంటి మహానుభావుడు అంత అవమానపడ్డాడు, ద్వేషం పెంచుకున్నాడు, కక్ష కట్టాడు, ఆయన ధర్మాన్ని పక్కకు తలిగాడు కదా. శిష్యుడిని తయారు చేశాడు. శిష్యుడిని అడిగాడు, నాకు గురుప్రసాదంగా ఏమి ఇస్తావని. వాడిని కట్టి తీసుకురండి అన్నారు. అది ఒక సాత్విక గుణం ఉన్నటువంటి బ్రాహ్మడు చేసే పని కాదు. ఎందుకు చేయాల్సి వచ్చింది ఆయన?
ఆ లేమి నుంచి
లేమి నుంచి. అందువల్ల లేమి అనేది మంచిది కాదు. ప్రతి మనిషి స్వయం సమృద్ధి సాధించుకోవాలి.